హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను వామాకు బజ్జీలు అలాగే ఆలు బజ్జీ చేశాను. వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా బజ్జీలు అలాంటివి తినాలనిపిస్తూ ఉంటుంది. బయట కాకుండా ఇంట్లోనే టేస్టీగా చేసుకోండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఈవెన్ బయట కొన్న వాటికంటే కూడా బాగా వస్తాయి. ఇది మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చూడండి, ప్రతి బజ్జీ కూడా పూరి పొంగినట్టు పొంగుతుంది, చాలా బాగుంటుంది. అంతా పిండి పిండిలాగా ఉంటాయి కొన్ని బయట అయితే అసలు. మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పిండిలో ఇది వేయాలి, ఇది వేస్తే బాగొస్తుంది, అది వేస్తే బాగొస్తుంది అని చాలా చెప్తూ ఉంటారు. ఏమీ అవసరం లేదు, జస్ట్ ఉప్పు కారంతో కూడా చాలా మంచి టేస్టీ బజ్జీలు చేసుకోవచ్చు. నేను చూపిస్తాను, మీరు చూసి ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇక్కడ శనగపిండి తీసుకున్నాను. ఇంత క్వాంటిటీ అని ఏం తీసుకోలేదు, జస్ట్ కొంచెం తీసుకున్నాను అంతే. దానికి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, మీరు తీసుకునే శనగపిండికి సరిపడా. మరీ ఎక్కువగా కారంగా ఉండకుండా మాత్రం చూసుకోండి అంతే. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసాను అంతే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే వాము మెయిన్ ఇంగ్రీడియంట్, ఇది కాస్త నలిపేసి వేసుకోవాలి. ఈ సీజన్లో జలుబులు దగ్గులు ఉంటాయి కదా, దానికి బాగుంటుంది. అండ్ శనగపిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, జస్ట్ ఒక చిటికెడు అనుకోండి, చిటికెడు వంట సోడా కంపల్సరీ వేసుకోవాలి. అది వేసుకుంటేనే బజ్జీలు బాగా వస్తాయి. కలిపేసుకొని వాటర్ అనేది మెయిన్ చూసుకుని వేసుకోవాలి. ఒకేసారి పల్చగా కలిపేసుకోవద్దు, ఉండలు ఉండలుగా అయిపోతుంది ఎక్కువగా వాటర్ వేస్తే. అందుకని ఫస్ట్ ఇలా గట్టిగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలన్నమాట. మీకు కన్సిస్టెన్సీ ఎలా అంటే చూడండి, ఇలా మీరు ఫింగర్ అట్లాగా డిప్ చేసి అందులో ముంచి తీసారంటే కోటింగ్ ఉండాలన్నమాట, చేతికి మొత్తం జారిపోకుండా, అలాగని మరీ ఎక్కువగా పిండి పిండి ఉండకుండా. ఇప్పుడు నేను ఇక్కడ వామాకు తీసుకుంటున్నాను, కాస్త జలుబులు దగ్గులకు కూడా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, అది జస్ట్ అందులో డిప్ చేసి అలాగా వేసాను. పూరి పొంగినట్టు ఎలా పొంగుతుందో చూడండి. ఒక్కటనే కాదు, ప్రతిదీ కూడా అలాగే వస్తాయి బజ్జీ. చూడండి, ప్రతిదీ కూడా ఎంత బాగా పొంగిందో, లోపలంతా పిండి పిండిలాగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా అస్సలు పీల్చదు మనకి, చూసినప్పుడు అలా అనిపిస్తుంది కానీ తర్వాత అసలు ఆయిల్ అనేదే పీల్చదు మనకి. జస్ట్ పైన అది షైనీగా కనిపిస్తూ ఉంటుంది అంతే. కానీ ఇంక ఇవి వేసిన తర్వాత నేను ఒక పొటాటోని, ఒక ఆలుని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను, చాకుతోనే కట్ చేసుకున్నాను. మరి లావుగా ఉండొద్దు ఎప్పుడు ఆలు బజ్జీ కూడా, ఇలాగా సన్నగా ఉంటేనే బాగుంటాయి. వీటిని కూడా జస్ట్ అందులో పైన కోట్ అయ్యేలాగా, మనం మెయిన్ పిండి కలుపుకోవడం దగ్గరే ఉంటుంది అంతే, ఆ కన్సిస్టెన్సీ అంతా కంప్లీట్గా జస్ట్ కోట్ చేస్తే సరిపోతుంది. అది అందులో వేసేసుకొని ఇంకా మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇది కూడా చూడండి ఎంత బాగా పొంగుతుందో. పూరి అయితే మనం ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతుందో సేమ్ అలాగే వస్తాయి బజ్జీలు. మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలాగే వస్తాయి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Videos చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఈ బజ్జీలు కూడా ఎంత బాగా పొంగాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. లోపలంతా కూడా మీకు నేను చించి చూపిస్తాను చూడండి, ఎంత లోపల పిండి లేకుండా బోలుగా బాగుంటుంది చూడండి. అలా ఉండాలి ఎప్పుడు కానీ బజ్జీ. చుట్టూతా పిండి పట్టేసుకొని అంత పిండి పిండిగా ఉంటే బజ్జీ అసలు టేస్టే ఉండదు. చూడండి అలాగ బోలుగా ఉండాలి. ఈ బజ్జీ ఆలుయే కాదు, మీకు ఈ వామాకు బజ్జీ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా అలాగే మనం ఈవెన్ మిర్చి బజ్జీ కూడా ఇలాగే వస్తుంది. చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇంకోసారి ఎప్పుడైనా మిర్చి బజ్జీ కూడా చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you.